నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో Congress పార్టీలో పరిస్థితులు చాలా భిన్నంగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇతర పార్టీలతో పోలిస్తే Congress పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ, నేతలకు మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. అట్లని చెప్పి Congress పార్టీని అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఇవాళ ఇరుకును పెట్టే కార్యక్రమం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏ పార్టీ కూడా ఓర్వదు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో దానం నాగేందర్ తీరు కొంత వివాదాస్పదమవుతుంది, పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. వాస్తవానికి Cm Revanth Reddy దానం నాగేందర్ విషయం మీద అత్యంత నమ్మకంగా జిహెచ్ఎంసీలో సత్తా చాటాలని, గ్రేటర్లో Congress పార్టీ బలం పెరగాలనే లక్ష్యంతో ఆయన్ని Congress పార్టీ కండువా కప్పి మొట్టమొదటి ఎమ్మెల్యేగా ఆయన జిహెచ్ఎంసీకి సంబంధించి గ్రేటర్ పరిధిలో ఆయన Congress పార్టీలోకి వచ్చారు. వచ్చినప్పుడు ఎట్లయితే బీఆర్ఎస్లో ఉండి Congress పార్టీని పొగడ్తలతో ముంచెత్తాడో కొన్ని అధికారిక ప్రోగ్రామ్స్లో, అప్పుడే కొంత డౌట్ కనిపించింది, ఖచ్చితంగా దానం నాగేందర్ Congress లోకి రావటానికి అంటే ఒక రకంగా గాలం వేస్తున్నాడు అని చెప్పి. కానీ ఇప్పుడు ఆయన Congress పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీకి గాలం వేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే మరి నిజంగానే గాలం వేస్తున్నాడా లేకుంటే ఈయన కోవర్ట్గా వ్యవహరిస్తున్నాడా అర్థం కావట్లే. ఎందుకంటే Congress పార్టీలో ఎప్పటికీ ఎప్పటికీ కోవర్ట్లు కూడా ఖచ్చితంగా ఉంటారు. అది అన్ని పార్టీల కోవర్ట్లు Congress పార్టీలో ఉంటారు. కానీ ఇప్పుడు దానం నాగేందర్ వ్యవహరిస్తున్నటువంటి తీరైతే మాత్రం కొంచెం కోవర్ట్గానే నిజంగానే ఆ విధంగా ఏమన్నా ఆయన గేమ్ స్టార్ట్ చేశాడా అని అనిపిస్తుంది. కానీ ఆయన వ్యవహరించినటువంటి తీరుతో ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఇరకాటంలో నెట్టాడైతే మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే వాస్తవానికి గ్రేటర్ హైదరాబాద్ రాజకీయాల్లో ఆయన ఒక డిఫరెంట్ పొలిటికల్ స్టైల్ దానం నాగేందర్. అధికారం ఎక్కడుంటే అక్కడ వాలిపోవటం ఆయనకు అలవాటు అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ పార్టీలు, లాయల్టీలు ఇవన్నీ జాంతానాయి. ఒక మాస్ లీడర్ అంటే వాస్తవానికి దానం ఎట్లుంటారంటే పని జరగటమే మనకు ముఖ్యం అన్నట్లుగా కొంత ఉంటారనే ప్రచారం ఎప్పుడూ ఆయన రాజకీయాల్లో ఆయన మీద ఉంటుంది. అంటే ఎథిక్స్ కానీ కొంత ఇవన్నీ కూడా ఆయన ఏం పట్టించుకోడు. ముందు మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిపోవాలి రాబాయ్ అనే ఒక స్టైలు దానం నాగేందర్ది. కానీ Congress వర్గాల్లో ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం ఇదే వాస్తవానికి. కానీ అందుకు తగ్గట్టే తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక అప్పటిదాకా వేసుకున్నటువంటి Congress పార్టీ కండువాను పక్కన పడేసి ఆయన గులాబీ పార్టీ వెళ్ళిపోయారు. ఇక రెండు వేల ఇరవై మూడులో Congress కి పవర్ రాగానే తిరిగి మళ్ళీ కారు దిగేసి గులాబీ కండువా వదిలేసి ఓ మూలను పడేసి ఆయన మళ్ళీ తిరిగి Congress పార్టీకి జై కొట్టారు. అసలు అందరికంటే ముందు ఆయనే క్యూలో నిలబడ్డారని కూడా రాజకీయ వర్గాల్లో మాట. కానీ Congress పార్టీలో తిరిగి చేరటానికి అప్పట్లో సీనియర్ నేతల చుట్టూ నానా ప్రదక్షిణలు చేశారు దానం నాగేందర్. రకరకాలుగా మంత్రాలు కూడా జరిపారు. కానీ నానా తంటాలు పడ్డారు. కానీ పార్టీ మారినా టెక్నికల్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే ఉన్న దానం నాగేందర్ లోక్సభ ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థిగా కూడా పోటీ చేయడం అప్పట్లో పెద్ద ఎత్తున రచ్చకు దారితీసింది. రాజీనామా చేయించాలని కూడా అధిష్టానం అనుకుంది. కానీ ఆయన రాజీనామా చేయలే. అలాగే ఎలక్షన్లో నిలబడ్డారు, కానీ వర్కౌట్ కాలేదు. కానీ గట్టి పోటీ మాత్రం ఇవ్వగలిగారు అనేది మాత్రం Congress వర్గాల్లో ఒక మంచి ఫీలింగ్ అయితే ఉంది. అంతవరకు ఓకే. అదో రకం రాజకీయం అనుకున్నా మెల్లగా దానం వ్యవహార శైలి తెలంగాణ Congress పెద్దలకి కంట్లో నలుసులాగా తయారవుతున్న అభిప్రాయం అయితే ఎక్కువ శాతం Cm Revanth Reddy విషయంలో కానీ లేదంటే కనుక టీపీసీసీ అధ్యక్షులకు కూడా మారుతుంది. ఎందుకంటే మిగతా నేతలకు భిన్నంగా ఆయన ఏం చేస్తున్నారు అనేది మాత్రం కొంత డ్యామేజే ఎక్కువ శాతం కనిపిస్తుంది. అంటే పార్టీకి కొంత డ్యామేజ్ చేసే దిశగానే ఆయన అడుగులు పడుతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే చర్యల మీద మరీ ముఖ్యంగా ప్రతిష్టాత్మకం అనుకున్నటువంటి వాటి విషయంలో నా దానం నాగేందర్ వైఖరి అయితే మాత్రం బాగా Congress పార్టీని ఇరుకున పెడుతుందనే అంశం ఎక్కువ Congress పార్టీలో పెద్దల్లో ఉన్నటువంటి ఫీలింగ్. అంటే చెరువుల పరిరక్షణ కోసం గతంలో హైడ్రాని గొప్ప ప్రాజెక్టుగా రేవంత్ రెడ్డి తీసుకొస్తే ఆ విషయంలో మొదట గొడవ మొదలుపెట్టిందే దానం నాగేందర్. రంగనాథ్కి దానం నాగేందర్కి పెద్ద ఎత్తున వివాదం పెద్ద ఎత్తున పెరిగింది. ప్రతిపక్ష పార్టీ కంటే ముందుగానే హైడ్రా కమిషనర్ మీద ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అది ప్రత్యర్థులకు ఒక అస్త్రంగా మారింది. అయితే అప్పట్లో అది పార్టీకి ప్రభుత్వానికి తలనొప్పి అయితే సీఎంని కలిశాక మెత్తబడ్డారు ఆయన. ఆ తర్వాత కూడా అల్లు అర్జున్ ఎపిసోడ్లో కూడా అదే తరహాలోనే ఆయనకి కొంత రియాక్ట్ అయ్యాడు. అదే ఇబ్బంది మరొకసారి Congress పార్టీకి ఎదురైంది. అరెస్టు సరికాదని, పార్టీకి నష్టం అంటూ కూడా రకరకాలుగా స్టేట్మెంట్స్ అల్లు అర్జున్ మీద కొంత అల్లు అర్జున్కి మద్దతుగా నిలబడేలా కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. అది ఖచ్చితంగా ప్రతిపక్షాలతో గొంతు కలిపినట్టుగానే ఆయన వ్యాఖ్యలు చూడాలి. ఇక తాజాగా కేటీఆర్ ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించినటువంటి వ్యవహారం కాకరేపుతుంది తెలంగాణలో. దా వ్యవహారంలో కూడా ప్రభుత్వం ఇరుకుని పెట్టేలా కూడా ఆయన వ్యాఖ్యానం చేశారు. అంటే ఫార్ములా ఈ రేసింగ్ ద్వారా ఖచ్చితంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగిందని కేటీఆర్కి ఒత్తాసు పలికేలా కూడా ఆయన వ్యాఖ్యలు చేశాడు. అంటే దానం మీడియాకు ఇట్లా రోజుకో కాంట్రవర్సీ కామెంట్స్తో ఎక్కుతుంటే కొంత Congress పార్టీ ముఖ్యుల్లో కొంత షాక్ అయ్యేలాగా పరిస్థితులు మారుతున్నాయి. అంటే ఒకవైపు ఏమో ఆ వ్యవహార శైలి అవినీతి జరిగిందని దాన్ని నిరూపించే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంటే, అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ అయితే ఖచ్చితంగా ప్రతిపక్ష నేతకు మద్దతుగా మాట్లాడడం ఏంటనే చర్చ జరుగుతుంది. మరోవైపు ఆయన గతంలో పదేళ్లుగా పనిచేసినటువంటి KCR ని కూడా ఆకాశానికి ఎత్తేస్తున్నారు. అసలు ఆయన Congress లో ఉన్నారా లేదా ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నారన్న ఫీలింగ్లో గాంధీ భవన్ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ స్టార్ట్ అయిపోయింది. అంటే ఇదే సమయంలో కీలకమైనటువంటి అంశాలపైన కూడా ఇష్టానుసారంగా మాట్లాడి ప్రభుత్వం లైన్ క్రాస్ చేసి మరోవైపు పార్టీ పెద్దలను కూడా బ్లాక్మెయిల్ చేసి పబ్బం గడుపుకోవాలని ఏమన్నా అనుకుంటున్నారనే చర్చ కూడా జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇట్లా రకరకాలుగా ఒక్కొక్క విమర్శతోటి అట్లా చేస్తుంటే రకరకాలుగా దానం పైన ఇవాళ చెవులు కొరుక్కుంటున్నటువంటి పరిస్థితి. కొందరేమో కోవట్లుగా, కొందరేమో ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంకా Congress లో ఉన్నాడని. సో వాస్తవానికి పార్టీలో చేరే ముందు తన వ్యక్తిగత సమస్యలు కొన్నింటిని పరిష్కరించమని అడిగారట దానం. ఇప్పుడు ఆ పనులన్నీ ప్రభుత్వం చేయకపోవడంతో దానం ఇలా రివర్స్ గేర్ వేస్తున్నారు. అందుకనే కావాలని బీఆర్ఎస్కి ఒత్తాసు పలికి ఇవాళ రేవంత్ రెడ్డి ఇరకాటంలో పెడుతున్నారు అనేది కూడా స్పష్టమైనటువంటి ఒక వైఖరి ఆయన వ్యవహార శైలిలో కనిపిస్తుంది. మొత్తం మీద కొరకరాని కోయలాగా Congress పార్టీలో ప్రస్తుతం దానం కొనసాగుతున్నారు. మరి రేవంత్ రెడ్డి ఆయన మీద యాక్షన్ తీసుకుంటాడా, లేదంటే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అయినా కనీసం పిలిచి దానంతో ఏం జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా Congress పార్టీని ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఈ తరహా బీఆర్ఎస్ పార్టీని పొగడ్తలేంటి, మరి ఉన్నది ఉన్నట్టుగా కుల్లం కుల్లా మాట్లాడతారని ఏమైనా దానం చెప్తారా, ఆయన సమాధానం ఏంటనేది మాత్రం తెలియాలి. మొత్తం మీద అయితే మాత్రం Congress పార్టీని అయితే మాత్రం చాలా తెలివిగా బుక్ చేస్తున్నాడు Danam Nagender. For more videos please watch hashtag.